హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to BLM studios. ఒక కాంట్రాస్ట్ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం. ఒక పక్క పుతిన్ వచ్చారు, ఇంకోవైపు 1000+ ఫ్లైట్స్ అని క్యాన్సిల్ అయిపోయాయి. మన దేశంలో ఒకేసారి రెండు పెద్ద ఇష్యూస్ అనేవి నడుస్తున్నాయి. థర్డ్ది కూడా ఉంది, ఎండింగ్లో చెప్తా. అయితే ఈ కాంట్రాస్ట్ చూస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. ఒకవైపు ప్రపంచానికి సలాం కొట్టే స్థాయికి మనం వెళ్తున్నాం అని ఒక డిస్కషన్ పుతిన్ రాక, ఇంకోవైపు మన దేశంలో ఒక చిన్న ప్రాబ్లం కూడా సాల్వ్ చేయలేకపోతున్నాం అని ఒక పెద్ద క్వశ్చన్. ఏంటి డిఫరెన్స్ అనేది డీటెయిల్గా ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుతిన్ పర్యటన ఇది ఒక గ్లోబల్ విక్టరీ లాంటిది అని కొంతమంది చెప్తున్నారు. ఫస్ట్ గ్లోబల్ న్యూస్ ఇది. రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియాకు రావడం ఇదైతే నిజంగా మామూలు విషయం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు వేరే దేశానికి మన దేశాన్ని చూడడానికి వేరే నాయకులు వచ్చారంటే ఎలా జరుగుతుంది, దానివల్ల మనకు ప్రయోజనాలు ఏంటి, ఏమైనా డీల్స్ ఉన్నాయా అనేది మాట్లాడుకుంటారు. సో డీల్స్ ఏంటి చూస్తే డిఫెన్స్ డీల్, మన ఆర్మీకి అవసరమైన అడ్వాన్స్డ్ రక్షణ పరికరాలన్నీ పెద్ద ఒప్పందాలు కుదుర్చుకోవడం ఫస్ట్ పాయింట్. రెండోది గ్లోబల్ పవర్. రష్యా లాంటి అగ్రరాజ్యం, బలంగా ఉన్న రాజ్యంతో మనం ఫ్రెండ్షిప్ కొనసాగిస్తూనే అంతర్జాతీయంగా భారత్ ప్లేస్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది అని చెప్పడమే వీళ్ళ రాక. మరి దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే అంతర్జాతీయంగా మన దేశం యొక్క పవర్, మన స్ట్రాటజీ ఎంత స్ట్రాంగ్గా ఉంది అని చెప్పడానికి ఈ రష్యా అధ్యక్షుడు పుతిన్ పర్యటన ఇది గ్లోబల్ విక్టరీ లాంటిది. ఇదే టైంలో ఇండిగో సంక్షోభం కూడా మనం చూస్తున్నాం. ఇది ఒక డొమెస్టిక్ ఫెయిల్యూర్. ఈ రెండు ఒకే టైంలో జరుగుతున్నాయి. సరే, అంతర్జాతీయంగా మనం సూపర్ పవర్గా ఎదుగుతున్నామని ఒక పక్క చెప్తూ ఉన్నారు, కానీ ఇదే టైంలో మన దేశంలో ఇప్పుడే ఒక డొమెస్టిక్ ప్రాబ్లం అనేది నడుస్తూ ఉంది. ఇది కూడా గవర్నమెంట్కి సంబంధించిందే. ఇదే ఇండిగో ఫ్లైట్ ఇష్యూ. మనకి తెలిసినట్టుగా ఇండిగో దాదాపు 1000కి పైగా ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేసింది అని అంటున్నారు. ఇక్కడ ప్రయాణికులు ఎయిర్పోర్ట్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసా? వాళ్ళు బయటికి వెళ్ళాలి అన్నా కూడా ఆప్షన్ లేదు. చచ్చినట్టు వాళ్ళు ఇంకో ఫ్లైట్ ఎక్కించే వరకు వాళ్ళదే, ఎయిర్లైన్స్ వాళ్ళదే బాధ్యత అంటున్నారు. మరి దీనికి కారణం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పైలట్ల కొరత. అంతేకాకుండా రెస్ట్ తీసుకున్న వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి అనే ఒక మెయిన్ నిబంధన ఉండడం. డీజీసీఏ ఆ రూల్స్ని ఇప్పుడు వెనక్కి తీసుకున్నా కూడా ప్రాబ్లం అనేది పూర్తిగా సాల్వ్ కావట్లేదు. ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే పెద్ద దేశాధినేతను మనం గెస్ట్గా ఆహ్వానించిన టైంలో మన ఇంటి పక్కనే ఉన్న ఎయిర్పోర్ట్లో ఒక చిన్న లాజిస్టిక్ ఇష్యూని మనం క్లియర్ చేసుకోలేమా అనే ఒక పెద్ద ప్రశ్న కూడా మన బ్రెయిన్లో రన్ అవుతూ ఉంది. పైలట్ల కొరత అనే ప్రాబ్లమ్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాం అనే ఒక పాయింట్ అయితే ఖచ్చితంగా రేజ్ అవుతుంది. సో చూసారు కదా మనం ఎంత ఎత్తుకు ఎదుగుతున్నాము, మన ఇష్యూస్ని సాల్వ్ చేసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం అని మనం ఎంత ట్రయల్స్ చేస్తున్నామో, మన దేశంలో ఈ లాజిస్టిక్స్ రూల్స్ ఇంప్లిమెంటేషన్లో కూడా ఇంకా ఎన్నో లోపాలు ఉంటూనే ఉన్నాయి. ఈ డిఫరెంట్ ఇష్యూస్ ఒకేసారి తెరపైకి రావడం మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ గ్లోబల్ అండ్ డొమెస్టిక్ ఇష్యూస్ గురించి ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇదే టైంలో ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందని చెప్పా కదా, అదేంటి అంటే రూపాయి విలువ 90, అంటే డాలర్ విలువ, డాలర్ 1 రూపాయి అయితే ఇండియన్ రూపీ 90 రూపాయలు.
ఈ నంబర్ అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుంది. ఇదే టైంలో మనకు ఒక పెద్ద క్వశ్చన్ వస్తుంది. మనం తోపు తురుమని చెప్పుకుంటున్నాం ఒక పక్క, ఇంకో పక్క చిన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోలేకపోతున్నాం. డాలర్ వాల్యూ రూపీ పెరుగుతుంది అంటే పిఎం ఏం చేస్తున్నాడు, లేకపోతే మన ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంత వాల్యూ పెరిగిపోతుంటే తగ్గించుకోవడానికి ట్రై చేయదా? ఇప్పటికే ట్రంప్ అనేక రూల్స్ పెట్టి మనకి అన్ని టారిఫ్ విధిస్తూ ఇంత ఇబ్బంది పెడుతుంటే ఏం చేస్తున్నాం మనం? నిజంగా రష్యా అధ్యక్షుడు వచ్చిన తర్వాత మనం ముందుకు వెళ్తున్నామా? నిజంగా గ్లోబల్ ఇష్యూస్ ఏమైనా కరెక్ట్ చేసుకుంటున్నామా? ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకుంటున్నామా? ఇవన్నీ డిఫరెంట్ ఇష్యూస్ ఒక కొన్ని రోజులుగా మన మెదడుని తొలిచేస్తున్నాయి. మనం ఎటు పోతున్నాం అని ఒక క్వశ్చన్ కూడా చాలా మందికి రావడం కామన్. మరి మీరేమనుకుంటున్నారు ఈ ఇష్యూస్ గురించి? మన చుట్టూ మన దేశంలో జరుగుతున్న ఇంత బిగ్ ఇష్యూస్ గురించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా మాకు తెలియజేయండి. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.